మీ పేరండి?
నా పేరు లక్ష్మీ పెండ్యాల. నేను రేడియో జాకీని. ఆల్ ఇండియా రేడియోలో లాస్ట్ 19 ఇయర్స్గా నేను రేడియో జాకీగా వర్క్ చేస్తున్నాను. సాధారణంగా మేము కనిపించం, వినిపిస్తాం. సో ఇలాంటి అవార్డ్ ఫంక్షన్స్లో అందరి ముందు మేము ఇలా కనపడుతూ ఉంటాం. నిజంగా నేను ఒక రేడియో జాకీ అవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతిరోజు కూడా మేము చాలా మందితో మాట్లాడుతుంటాం, అనేక అంశాల మీద మాట్లాడిస్తూ ఉంటాము. ఒక రేడియో జాకీ అయినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ అవార్డ్ ఫంక్షన్లో నేను బెస్ట్ రేడియో జాకీగా అవార్డు తీసుకోవడం కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్పాలనుకుంటున్నా. ఓకే. చిన్నప్పుడు మా మదర్ని రేడియోలోకి వెళ్ళి ఎలా మాట్లాడతారమ్మా అని అడుగుతూ ఉండేదాన్ని. ఎందుకంటే రేడియో అనేది చాలా చిన్నది, మనం అందులోకి ఎలా పడతాము అని అడుగుతూ ఉండేదాన్ని. దానికి ఆ టైంలో మా అమ్మగారు ఏదో చెప్పేవారు సమాధానం. కానీ పెద్ద అయిన తర్వాత అదే రేడియోలోకి వెళ్ళి అదే మైక్ ముందు కూర్చుని నేను రేడియో జాకీని అవడం అనేది యాదృచ్ఛికంగా జరిగిన నా అదృష్టంగా భావిస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
Thank you very much, ma'am. Can we give her a round of applause, ladies and gentlemen?